నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టబోయేటటువంటి పనుల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. పెద్దవారితో వ్యవహరించే సందర్భంలో కొన్ని అభిప్రాయ భేదాలు ఏర్పడుతుంటాయి. వ్యక్తిగతమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆలస్యాలున్నప్పటికీ ఫలితాలను సాధించుకోగలుగుతారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్కందషష్ఠి కవచమును పారాయణం చేయటం మంచిది. వృషభ రాశి వాళ్లకు శ్రమ పెరుగుతుంది. క్రమశిక్షణతో వ్యవహరించడం ద్వారా శుభ ఫలితాలు పొందుతుంటారు. కుటుంబంలో చిన్నవారి యొక్క మాటకు విలువలను ఇస్తూ ఉండాలి. నూతనమైనటువంటి వ్యాపార ఒప్పందాలు కుదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ ఓం నమో నారాయణాయ అనేటటువంటి నామాన్ని కనీసం 108 సార్లు పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు ఈరోజు మానసికమైనటువంటి పట్టుదల పెరుగుతూ ఉంటుంది. వ్యాపార ఇతరమైనటువంటి వాణిజ్య సంబంధమైనటువంటి చర్చలు ముందుకు కొనసాగుతూ ఉంటాయి. కాంట్రాక్టు ఒప్పందాలు కుదుర్చుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. తెలివితో వ్యవహరించవలసిన సందర్భాలు ఎదురవుతుంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ కుబేర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ కుబేర స్వామి వారి స్తోత్రమును పారాయణం చేయాలి. కర్కాటక రాశి వారు సమయాలు అనుకూలంగా ఉండేటటువంటి విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. భావోద్వేగాలకు స్పందించకూడదు. అలాగే వ్యక్తిగత నిర్ణయాల్లో తొందరపాటుతనం ఇబ్బందులను కలగచేస్తుంది. వివిధ రూపాల్లో ప్రయత్నపూర్వకమైనటువంటి కార్యక్రమాలుంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుదర్శన నారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ తులసి అర్చనను నిర్వహించండి. సింహరాశి వారు ఆత్మవిశ్వాసంతో కూడినటువంటి పనులను చేపడుతూ ఉంటారు. అలాగే ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో బాధ్యతలు పెరుగుతుంటాయి. ఇతరమైనటువంటి అంశాల్లో అనవసరంగా జోక్యం చేసుకోకూడదు. గౌరవాన్ని కోల్పోకూడదు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భద్రకాళి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అభిషేక అర్చనలు నిర్వహించటం మంచిది. కన్యారాశి వారు ఈరోజు కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను తెలివిగా అధిగమించగలుగుతారు. ఆర్థిక లావాదేవీలు కలిసి వస్తాయి. అలాగే ఆర్థికపరమైనటువంటి లాభాలు కలిసి వస్తాయి. వివిధ రూపాల్లో శుభకరమైనటువంటి సూచనలు ఉంటాయి. ప్రయాణాలు చేపడుతుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ హనుమత స్తోత్రమును పారాయణం చేయటం మంచిది.
తులారాశి వాళ్లకు వివిధ రూపాల్లో ఖర్చులు పెరుగుతుంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో అంచనాలకు మించి లాభాలు కానీ ఇతరమైనటువంటి సంతోషాలు కానీ పొందే సందర్భాలు ఉండబోతున్నాయి. నూతనమైనటువంటి స్నేహ పరిచయాలు ఏర్పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ బాల గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి అర్చన నిర్వహించటం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు వివిధ రూపాల్లో భావోద్వేగాలు పెరుగుతుంటాయి. ప్రేమ ఆప్యాయతలను కాపాడుకోవాలి. అలాగే వృత్తిపరమైనటువంటి కార్యక్రమాల్లో మీ ఎదుగుదల ఇతరులకు ఇబ్బందులను కలగచేస్తుంది. జాగ్రత్తగా కార్యక్రమాలను రూపొందించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ చాముండేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ చాముండేశ్వరి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయాలి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు గతంలో తాము ఎదుర్కొన్న సమస్యలకు పరిష్కారాలను కనుగొనే ప్రయత్నాలు చేస్తుంటారు. చేపట్టిన పనుల్లో ఆలస్యాలు ఉన్నప్పటికీ శుభ ఫలితాలతో పనులను పూర్తి చేస్తారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. రహస్య సంబంధమైనటువంటి కార్యక్రమాలను జాగ్రత్తగా చేపట్టాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించాలి. మకర రాశి వాళ్లకు కృషికి తగినటువంటి ఫలితాలు ఏర్పడుతుంటాయి. పట్టుదలతో పనిచేయగలుగుతారు. లక్ష్యాలను సాధన చేసుకోగలుగుతారు. నూతనమైనటువంటి బాధ్యతలను చేపడుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భైరవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ త్రిపుర భైరవి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయాలి. కుంభరాశి వాళ్లకు ఈరోజు పనుల్లో ఒత్తిడి ఉన్నా లేకున్నా ఫలితాలు ఆలస్యమవుతూ ఉంటాయి. అంతిమంగా వాటి విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. నూతనమైనటువంటి ప్రాజెక్టులు ప్రారంభించే ఆలోచనలు చేస్తూ ఉంటారు. పెద్దవారికి సలహాలు సూచనలు ఉపయోగపడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నారాయణి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సర్వమంగళాదేవి స్తోత్రమును పారాయణం చేయాలి. మీనరాశి వారు ఈరోజు ఇతరులను ఆదుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. వివిధ రూపాల్లో కష్టపడి పని చేయగలుగుతారు. దాన ధర్మాదులు చేసి పుణ్య బలాలను పెంపొందించుకోగలుగుతారు. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.